ఎక్కడో దిక్కున.
నా దగ్గర చాలా పూలు ఎక్కడో పెట్టుకోవాలా?
అవును.
నీది నేనెందుకు పెట్టుకోవాలరా?
నేను మేము ప్రేమిస్తున్నా.
అవునా?
లవ్ చేస్తున్నాను.
నీలాంటి కర్రోడికి నేను లవ్ చేయను.
ఏ?
నీ ముఖం చూసుకున్నావా అసలు ఎప్పుడైనా?
నాది చూస్తే నువ్వు అలా అనలేవు.
ఏటి నీ చూస్తే?
ఒక్కసారి నా లోన్ మనసు చూసావనుకో.
నీ మానస మడిచి
చెప్పండి.
పెట్టుకో ఎక్కడో దగ్గర.
నన్ను ఏదో ఒకటి చేయండి, నన్ను వాడుకోండి, పిసుక్కోండి, నవ్వులండి, కొరకండి, ముద్దు పెట్టండి, కానీ నువ్వు అంటే చాలా ఇష్టం.
అబ్బా, నువ్వేమైనా ప్రభాస్ అనుకుంటున్నారా? నేను కొరికి నన్ను నమిలి నన్ను పిసికి అనడానికి నువ్వేం ప్రభాస్ కాదు, నేను అనుష్కాని కాదు.
మరి ఏంటి ఏదో ఒకటి చెప్పండి.
నాకు పెళ్ళయింది ఆల్రెడీ, కళ్ళు కనిపిస్తారా? అమ్మాయిలను ఎవరైనా చూసుకోరా, నన్ను వచ్చి కావాలంటావేట్రా?
కానీ ఆంటీల దగ్గర ఉన్నాడా?
ఏటుంది?
మనసు పెద్దది. ఒకసారి నీది ఇచ్చావనుకో.
ఏ ఏంటది?
మనసు పెట్టుకుంటాను.
ఆ, సరేరా, నీకు మనసు కావాలి కదా?
అవును.
నాకు 10 లక్షలు అప్పు ఉంది, తీర్చేసి నా మొగుడిని పెట్టుకుంటాను, నిన్ను పెట్టుకుంటాను. పదా మరి, ఉందా బ్యాంక్ అకౌంట్ తీ.
10 లక్షలు అప్ప?
ఆ.
ఈ పువ్వు పెట్టుకోమ్మా. ఈ 10 లక్షలు అప్పు అంటే అప్పు ఎవరు తీరుస్తాడు అంటే
ఒరేయ్, రారా, పెళ్లి చేసుకుంటాను రా. ఒరేయ్ బోసుడికి అర్థమా, ఇడు 10 లక్షలు అనగానే జారిపోడు. ఊరికే వస్తే దొబ్బుతారు అయ్యా, ఎవడనరా దొబ్బుతారు నీ అబ్బా.